ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే అయింది. ఇంకా మం మంచిగా కాలాలి, కాలితే మస్తు ఉంటుంది టేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చేపల కూర.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేమైతే చేపలు తెచ్చుకున్నాము. చేపలు అయితే కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు పప్పు అయితే ఉంది, పప్పు అంచుకు ఇది చేపల ఫ్రై,
అంచుకే చేపలు పెట్టుకొని తింటే బాగుంటుంది.
చేపల ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. మావాడు చేస్తాడంట, చూద్దాం ఎట్లా చేస్తాడు. ఫ్రెండ్స్, కారం అయితే తీసుకుంటున్నాం. కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపి ఉంది ఇలా. పసుపు ఫ్రెండ్స్, ఇదైతే కార్న్ఫ్లవర్. ఫ్రెండ్స్, ఇది అల్లం పేస్ట్ కనిపిస్తుందా? ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేస్తున్నా. నిమ్మకాయ అయితే కలుపుతున్నా. టేస్ట్ చూద్దాం. చాలు, నేను అట్లా పెట్టకు, అట్లా పెట్టకు. ఫ్రెండ్స్, ఇదంతా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ. ఇదైతే ఇప్పుడు చేపలు కలుపుతున్నా.
ఈ మసాలా పట్టుకు.
అట్లా పట్టదు.
అవును.
ఎగ్ వేసినావా?
ఏలే వద్దన్న.
కార్న్ఫ్లోర్ వేసినావా? మరి కార్న్ఫ్లోర్ వేసినప్పుడు ఎగ్ వేయాలి. తీసుకురా.
ఫ్రెండ్స్ తీస్తున్నాను, మా ఊరు తీస్తున్నాడు, వీనికి వస్తు వచ్చి కానీ సదాయిస్తున్నాడు.
చూడు తెస్తున్నా.
ఉమ్, సరే ఫ్రెండ్స్, ఇవైతే ఇట్లా వేసుకున్నా. దీనిలోకైతే మసాలా మంచిగా పట్టించిన, ఇవి కూడా తర్వాత వేస్తా.
మా డాడీకి అయితే మాట్లాడకుండా వస్తలేదు.
అవును, నాకేం మాట్లాడడానికి రాదు ఫ్రెండ్స్.
అబ్బా, నోట్లో ఎల్లు అంటే ఒక్కడు.
పెట్టు నాయన, ఏరు పెట్టు.
మాట్లాడలేవా, మాట్లాడుకోలేవా?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అంతే. ఎనిమిది చేపలు ఉన్నాయి.
అట్లా మనిషికి రెండు రెండు వస్తాయి. మమ్మీ ఫోటో తీయాలా నిన్ను? So beautiful, so elegant, just looking like a wow. Black color, wow. Wow, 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 wow. Orange, wow, wow, wow. My main color is, my beautiful color is purple, purple, so beautiful, so elegant, just looking like a wow. Just looking like a wow. Ashwanth gamer dot dot లాస్ట్కి అది అయితే సెర్చ్ చేయండి, ఇంకా నా వీడియోలు వస్తాయి. సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. హెడ్ షాట్లు వాడవాళ్ళకి పడతాయి. మన ఫ్రీ ఫైర్ లవర్స్ ఎంతమంది ఉన్నారో హ్యాష్ ట్యాగ్ అశ్వంత్ అన్న అని కామెంట్ చేయండి.
సో ఏం వాగుతున్నావురా నాయన?
మన ఛానల్ వీడియో చూసినాక ఇంకా నాకైతే చెప్పండి, ఇంకా ఆ వీడియో కూడా తీస్తా, ఫుల్ వీడియో. హెడ్ షాట్లు ఎలా కొట్టాలి అన్నీ చూపిస్తా. నేనైతే జల్దీ జల్దీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జస్ట్ నైన్ సబ్స్క్రైబర్స్. నా ఫ్యాన్స్ ఎంతమంది ఉంటే అందరూ నా హ్యాష్ ట్యాగ్ అశ్వంత్ అని కామెంట్ చేయండి. మన ఫ్రీ ఫైర్ లవర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అయిపోండి. హెడ్ షాట్లు అయితే సరి పడతాయి. ఇంకా మనకి హ్యాకర్ తోటి ఆడినా కూడా ఆయనకైతే హెడ్ షాట్ పక్కా. నేనైతే మొన్ననైతే ఆడినా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా.
మా ఒకడు హ్యాకర్ గాడు వచ్చిండు. మా
ఏమన్నాడు?
హ్యాకర్ మొత్తం మన ఫాస్ట్ ఫాస్ట్ బుల్లెట్స్ వస్తూనే ఉంటాయి. హ్యాకర్ వచ్చిండు. నేనేం చేసిన, ఒక్కటే ఒక్కటి స్మాల్ గానే ఉంటుంది కదా, హెడ్ ఇచ్చిన అవుట్ అయిపోయిండు. హ్యాకర్ మళ్ళా ఆడు యాప్ ఎక్కించుకుండు, హ్యాకర్ యాప్. నేను మొన్న వీడియో చేసిన, తీసిన, మస్తు పడ్డాయి. ఆత్మను పంపిస్తాడు, జోన్లోకి పోతాడు, మొత్తం పిచ్చి పిచ్చి చేస్తున్నాడు ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదైతే ఎట్లా అవుతుంది
నేను మసాలా ఎక్కువ అవుతుంది ఏమైనా వేసుకున్నాను.
ఎందుకు?
ఫ్రెండ్స్ ఈ రకంగా అయితే అయింది. ఇంకా మం మంచి కాలాలి, కాలితే మస్తు ఉంటుంది టేస్ట్. ఓకేనా? మాడతలేదు చూడండి, ఎందుకంటే ఇందులో గుడ్డు వేసినాం, కనిపిస్తుందా? ఎగ్ అండ్ కాలీఫ్లవర్ వేసినాం, అందుకే మాడట్లే.
ఫైనల్గా అయితే మన చేపల ఫ్రై అయిపోయింది.
ఫ్రెండ్స్ కలమాకు కూడా ఏంటినా అండ్ పచ్చిమిర్చి. Ready ready ready.
Friends మా చేపలు అయితే
ఫ్రెండ్స్, నాకు బ్యాచ్ వచ్చిందని ఈరోజు కూడా చేపలు తెచ్చారు.
ఈ అమ్మ బ్యాచ్ వచ్చిందని చేపల ఫ్రై ఫోటో తీయట్లే.
ఇటు చూడు,
వచ్చిందని క్లాస్ లీడర్ మా డాడీ చేపల ఫ్రై చేసింది ఈరోజు.
డాడీ కాదు, Mummy daddy.
Mummy daddy
mummy డాడీ కాదు, మా ఫ్యామిలీ.
bye చెప్పండి, బాయ్ చెప్పండి,
మా ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ, మా అన్న, మా డాడీ, మా తమ్ముడు.
బాయ్ బాయ్. చెప్పు, బాయ్ చెప్పు.
నేను నేనే చేసిన ఎగ్
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
fish
మళ్ళీ నేను
నేనే, ఇది
fry చేసుకున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనే చేసిన ఫ్రెండ్స్.